Please do subscribe to Prajabheri News Channel.
నాటి నుండి నేటి వరకు ముక్క వంశం వారి అలనాటి ఆత్మీయక చరిత్ర చూస్తే గర్వకారణంగా తోచొచ్చు. ఎందుకంటే.
ముక్క దేవేందర్ గుప్తా గారి ఎనభైవ జన్మదినం సందర్భంగా శ్రీ చంద్ర దర్శన మహోత్సవం అద్భుత కార్యక్రమం వీరి కుటుంబానికే గర్వకారణంగా మనం చెప్పుకోవచ్చు. ముక్కా వంశం వారు ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం చేసిన అద్భుతం. నేడు ముక్కా దేవేందర్ గుప్తా గారు మన ఖిల్లా రామాలయాన్ని అద్భుతంగా వేల మందిని మనం ఆధ్యాత్మిక దృష్టికి తీసుకెళ్తూ ఆ పుణ్యక్షేత్రాన్ని మహాపుణ్యక్షేత్రంగా చెయ్యాలన్న దృక్పథంతో ప్రభుత్వాలతో కొట్లాడుతూ మరియు తన స్థానాన్ని నిలుపుకుంటున్నారు. అందరితో మంచి బాగా ఉంటూ ఇటీవల సూర్యనారాయణ గుప్తా ఎమ్మెల్యే గారిని కూడా తీసుకెళ్లి దాని వైభవాన్ని ఆర్భాటంగా చేయవలసిందిగా, దీన్ని పుణ్యక్షేత్రంగా మరియు ఒక గొప్ప తీర్థక్షేత్రంగా భవ్యమైన దివ్యమైన మీ కార్యక్రమాలతో చేయాలని ఆయన వేడుకున్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తుండడంలో ముక్కా దేవేందర్ గుప్తా అద్భుతం. ఖిల్లా దేవాలయం రానున్న రోజుల్లో అద్భుతంగా చరిత్ర సృష్టిస్తుందని మనం పేర్కొనవచ్చు. ఇది ఒక పుణ్యక్షేత్రంగా మిగులుతుందని, ఇది ముక్కా దేవేంద్ర గుప్తా వల్లనే సాధ్యమని, అక్కడ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రతి శనివారం భోజనం వసతి కల్పిస్తూ నిత్యాన్నదానం లాగా చేస్తూ ఏ మాత్రం భక్తులకి వసతులు తక్కువ కాకుండా చూడడంలో తాటి వీరేశం మరియు వారి బృందం అశోక్ ఖిల్లా అశోక్ అని అంటాం మనం, ఖిల్లా రామ్ మందిరం, ఖిల్లా ఈ మందిరాలకు ఒక ప్రత్యేక దృష్టి వీరు తీసుకొస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు మనం ఇద్దరు ఆహ్వానిద్దాం. ఇటువంటి కార్యక్రమాలు చూస్తూ ఉంటే వీరి సేవలను మనం ఎప్పుడూ కొనియాడుతూ ఇదే రకంగా ఈ వంశాభివృద్ధికి మనం అందరం ఆశీర్వాదాలతో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుందాం. ఇటువంటి కార్యక్రమాలను వేస్తున్న వీరిని ఎప్పుడు అభినందించవలసిందే. ముక్కా అయోధ్యారాం గుప్తా మరియు ముక్కా చంద్రశేఖర్ గుప్తా మరియు ముక్కా Devender Gupta.
Please do subscribe to Prajabheri News Channel.